ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, భార్య భర్తల అన్యోన్యత కోసం నలభై ఒక్క రోజులు ఇరవై ఒక్కసార్లు జపిస్తే చాలు. ఎంత మొండి వారైనా సరే, ఎన్ని గొడవలున్నా సరే, ఎంత దూరమైనా సరే భార్యాభర్తలు తప్పకుండా కొలుస్తారు. చాలామంది భార్యాభర్తలు ఏంటంటే ముందు చాలా అన్యోన్యంగా ఉంటారు. కొంతమంది ఎంత అన్యోన్యంగా ఉన్నా సరే మూడో వ్యక్తి ప్రమేయం వల్ల కానీ, లేదంటే కుటుంబ సభ్యుల ప్రమేయం వల్ల కానీ, ఏదో ఒకరి వల్ల అంటే వీరి మధ్య గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి వారికి వచ్చినటువంటి గొడవలు, సమస్యలు అనేవి అవి పెద్దవై వారి మధ్య ఉన్నటువంటి దూరాన్ని ఎక్కువగా అవుతుందన్నమాట. ఈ రోజైతే మరొక మంచి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. అదొచ్చేసి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం, వారిద్దరి మధ్యనున్న గొడవలు సమస్య పోవడం కోసం ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక అంటే భార్య అయినా సరే ప్రతిరోజు జపించినట్లయితే వారి మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇంట్లో ఉన్న గొడవలు సమస్యలన్నీ కూడా పోతాయి. ఆ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తున్నాను, చదివి వినిపిస్తాను కూడా. ఖచ్చితంగా నమ్మకంతో చేయండి, మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ మంత్రాన్ని మంగళవారం కానీ, శుక్రవారం కానీ, అష్టమి తిథుల్లో కానీ జపించడం వల్ల ఆ మంత్రానికి బలం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మంత్రానికి ఉన్నటువంటి శక్తి అనేది పెరుగుతుంది. ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి మనం ఇంకా కోరుకున్న పని అనేది త్వరగా జరగడానికి సహకరిస్తుంది. ఇప్పుడు ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తాను. చదవడం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే కనీసం రాయడానికి ప్రయత్నించండి. ఇరవై ఒక్కసార్లు చదవండి లేదా రాయండి. దీనికి కనీసం నలభై రోజుల పాటు ఎలా అయినా సరే చేస్తూ ఉండండి. ఒకరోజు రెండు రోజులు కాదు, ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు అనేవి పోవడానికి టైం పడుతుంది కదా. అందుకోసం ఇప్పుడైతే ఆ మంత్రాన్ని చదివి వినిపిస్తాను. ఆ మంత్రం ఏంటంటే ఓం సముహాయ దశమనామ శం ఓం ఫట్. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం సముహాయ దశమనామ శం ఓం ఫట్. ఓం సముహాయ దశమనామ శం ఓం ఫట్.
ఓం సముహాయ దశమనామ శం ఓం ఫట్. విన్నారు కదండి, ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజైనా భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా ప్రతిరోజు అంటే నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు అంటే రోజుకి ఇరవై ఒక్క సార్లు జపించండి. రోజుకి ఇరవై ఒక్క సార్లు జపించి నలభై ఒక్క రోజుల పాటు చేసినట్లయితే భార్యకి భర్త మీద ప్రేమ కలుగుతుంది. అలాగే భార్య భర్తల బంధం అనేది ఎక్కువగా అంటే మంచి అన్యోన్యంగా ఉంటుంది. వారికి ఎలాంటి ఇబ్బందుల నుంచి అయినా సరే బయటపడతారు. ఎలాంటి విభేదాలున్నా సరే దూరం అవడం అవుతుందన్నమాట. ఈ మంత్రం అనేది మీకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా జపించండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇలాంటి మంత్రాలు జపించేటప్పుడు నాన్ వెజ్ తినేటప్పుడు చేయకూడదు. అలాగే డే టైంలో ఉన్నప్పుడు కూడా జపించొద్దు. ఆ ఫైవ్ డేస్ స్కిప్ చేసిన తర్వాత ఆ తర్వాత రోజు నుంచి మళ్ళీ జపించండి. ఈ మంత్రం అనేది ఇలా చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి ఎంతో సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.